News arrival 7 news ఛానల్కి స్వాగతం.
కొండ మండలం గంగాదేవిపల్లి గ్రామంలో బుధవారం ఉదయం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్తో కలిసి పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ, మన కూటమి ప్రభుత్వంలో క్రమం తప్పకుండా 1వ తేదీ పెన్షన్లను ఇంటింటికి అందజేస్తున్నాం. ప్రతి కుటుంబంలో ఆనందాన్ని చూస్తున్నాం. నేడు మరో ప్రత్యేకత ఉంది. పెన్షన్లతో పాటు జీఎస్టీ తగ్గడంతో ప్రతి కుటుంబ అవసరాలకు వాడుకునే వస్తువులు ధరలు తగ్గాయి. విద్యుత్ ఛార్జీలు తగ్గించుకుంటున్నాం. చరిత్రలో ఏ ప్రభుత్వం చేయని మంచి కార్యక్రమాలు మన ప్రభుత్వం చేపడుతుందని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఎక్కడైనా పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించిన చరిత్ర ఉందా అని అడుగుతున్నాం. సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళ వలె మన ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్తుంది. మన ప్రభుత్వం సమర్థ నాయకత్వం, సమర్థ పాలన అంటే ఏదైనా చేయవచ్చునని మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు నిరూపిస్తున్నారన్నారు. మొత్తం జనాభాలో 13% మందికి పెన్షన్లు అందిస్తున్న ఘనత మనదే అన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాదికి 33,000 కోట్లకు పైగా పెన్షన్లకు నిధులు మంజూరు చేస్తుందన్నారు.
ఈరోజు అక్టోబర్ 1, ప్రతి నెల 1వ తేదీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం. అందులో భాగంగా ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యే లేదా ఇన్ఛార్జి పార్టీ నాయకులను కూడా ప్రతి గ్రామంలో ఈ పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేయమని చెప్పడం కూడా జరిగింది. కూడా ఇంత రాజకీయంగా అంటే పరిపాలన బాధ్యతలు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి సంక్షోభ పరిస్థితుల్లో కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అనేక లక్షల కోట్ల అప్పులు మిగిల్చి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి వెళ్ళారో, కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట కోసం ఎన్నికలకు ముందు 3,000 నుంచి 4,000 చేస్తామని మొట్టమొదటి సంతకం చేసి ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి 4,000 రూపాయలు ఇస్తూ ఏ రోజైతే ప్రకటించాడో ఆ రోజు నుంచి కూడా ఆ 3 నెలలకు కూడా 3,000 కలిపి 4,000 ప్లస్ 3,000 7,000 రూపాయలు ఇచ్చిన దాఖలాలు మనకు కనపడతా ఉన్నాయి. అదే వికలాంగుల పెన్షన్లు 6, అదే 10,000 15,000 ఇలా పెంచినట్టు సందర్భం. అంటే జగన్మోహన్ రెడ్డి ఒక 3,000 చేయటానికి 2,000 నుంచి 5 సంవత్సరాలు తీసుకుంటే, చంద్రబాబు నాయుడు గారు 3,000 నుంచి 4,000 చేయటానికి ఒక్క నెల కూడా తీసుకోకుండా ప్రభుత్వం వచ్చిన మరుసటి రోజు నుంచే పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ పెన్షన్లు అసలు పెంచిందే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. 200 నుంచి 700 చేసింది చంద్రబాబు నాయుడు గారు, 700 నుంచి 2,000 చేసింది చంద్రబాబు నాయుడు గారు, 2,000 నుంచి 4,000 చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చారో, సూపర్ 6 అన్నారో, ఆ సూపర్ 6ని సూపర్ ఫైన్ అయినటువంటి సక్సెస్ఫుల్ కాని విధంగా ఇవాళ రాష్ట్రంలో 10 లక్షల కోట్ల పైచిలుకు అప్పులున్నా కూడా అప్పులను సైతం లెక్క చేయకుండా ఆయనకున్నటువంటి దార్శనికతో, ఆయనకున్నటువంటి విజ్ఞతతో, ఆయనకున్నటువంటి పరిపాలన అనుభవంతో ఈ 10 లక్షల కోట్ల అప్పులు ఒక పక్క పరిష్కరిస్తూనే రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ఈ పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ కానీ సూపర్ 6 కానీ ఇవ్వటం కూడా జరిగింది. కాకపోతే ప్రతిపక్ష నాయకులు ఏదైతే ఉన్నారో వాళ్ళు వేలు వంక పెడితే కానీ వెనరాదన్న సామెతగా ఇప్పుడు కూడా అలాదేదో ఇవ్వలేదంటారు. ఊరికేదో అడ్డకోతలు కూయటం తప్ప వాస్తవానికి ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తుందా లేదా, ఎక్కడ కూడా ప్రజలకు ఇచ్చిన హామీల నుంచి వెనక్కబోలేదు ఈ ప్రభుత్వం. కాకపోతే మీకు ఎన్నికలు కావాలి కాబట్టి, రాజకీయం కావాలి కాబట్టి ఇప్పుడు కూడా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ప్రజలు మాత్రం అర్థం చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ గంగదేవపల్లిలో చూస్తూ ఉంటే పెన్షన్లు పెంచు ఇస్తున్న క్రమంలో ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మేరకు 4000 ఇస్తున్నాడు. గతంలో మాకు 2000 వచ్చేది, 1000 రూపాయలు రావాలంటే 3-5 ఏళ్ళు పట్టింది. బట్ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే 4000 చేసి ఆ 3 నెలలకు కూడా పెంచింది కూడా 3 నెలలకు 3000 ప్లస్ 4000 కలిపి ఇచ్చారని జనం చెప్పటం అంటే ప్రజలకి ఈ కూటమి ప్రభుత్వం మీద, ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద ఉన్న విశ్వాసం అర్థమవుతుంది. కాకపోతే ప్రతిపక్ష నాయకులు ఏదో మాట్లాడాలి కాబట్టి ఇప్పుడు కూడా సొళ్ళు కబుర్లు, సొళ్ళు మాటలు మాట్లాడుకుంటూ కాలంని హరించి వేస్తున్నారు. ఈ ప్రభుత్వం మీద దుర్మార్గమైనటువంటి ఒక దాడి చేస్తున్నారు. కానీ జనం మాత్రం మిమ్మల్ని చీకొడుతున్నారు. అది అర్థం చేసుకొని ప్రతిపక్ష నాయకులు ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలకి మీరు మద్దతు ఇవ్వద్దు, కనీసం నోరు మూసుకుని ఉంటే మంచిదని తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారే ఈ రాష్ట్రంలో అద్భుతమైన పరిపాలన అందించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు, పేద ప్రజల ఎడల ప్రేమ, ప్రత్యేకించి బడుగు బలహీన వర్గాలంటే అత్యంత గౌరవం, ప్రేమ ఉన్నటువంటి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే ఈ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం చేయగలదని తెలియజేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఇవాళ గంగదేవిపల్లి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పెద్దలు నూకసాని బాలాజీ గారితో అట్లాగే పాపారావు అంకుల్తో కలిపి ఇక్కడ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్లు ఇవ్వటం, అట్లాగే మనం చూస్తే ఒక్క మన రాష్ట్రం మాత్రమే దేశమంతటా కూడా అత్యధిక పెన్షన్ ఇస్తుంది ఆంధ్రప్రదేశ్లోనే. 64 లక్షల మందికి గాను 33,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఏ పథకం అయినా ఏ కార్యక్రమం చేపట్టినా అదేదో ప్రజలకు ఊరికే ఇచ్చాము, ఉచితంగా ఇచ్చాము అన్నట్టు కాకుండా పేదలు, ప్రజలు, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు గౌరవంగా బతకాలి, వాళ్ళు అది వాళ్ళ హక్కుగా భావించి బతకాలి అనేలాగా నిర్ణయం తీసుకుంటారు. ఇవాళ చూస్తే కొన్ని ఇళ్లకు వెళ్తే అక్కడ దివ్యాంగులు ఉన్నారు, అదే ఇంట్లో వృద్ధులు ఉన్నారు, అక్కడే తల్లికి వందనం వచ్చి అందుకునే పిల్లలు ఉన్నారు. అంటే ఒక ఇంట్లో అన్ని విధాలుగా ఒక కుటుంబాన్ని మొత్తాన్ని అండగా ఉండాలి, ఆదుకోవాలని ఆలోచన చేసే ఏకైక వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ 3,000 నుండి 4,000 చేశారు. దివ్యాంగుల గురించి పట్టించుకున్న వాళ్ళే లేరు గతంలో.
మామూలు పెన్షన్ తీసుకున్న వాళ్ళకి 1000 రూపాయలు పెంచిన దివ్యాంగులు త్వరగా అన్ని పనులు చేసుకోలేరు, ఒకరి మీద ఆధారపడి ఉంటారు, వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి అని ఆలోచన చేసి ఏకంగా రెండింతలు అంటే 6,000 రూపాయలు చేయటం ఒక కూటమి ప్రభుత్వానికే సాధ్యం. చంద్రబాబు నాయుడు గారికే ఇలాంటి ఆలోచన, ఇలాంటి నిర్ణయాలు తీసుకోగలరు. ప్రజలందరూ కూడా సూపర్ 6 పథకాల వల్ల ఎంతో ఆనందంగా ఉన్నారు. ముందు ప్రజలందరూ ప్రశాంతంగా స్వేచ్ఛగా ఉన్నారు. వైసీపీ ప్రభుత్వం ఒకటి ప్రెస్ మీట్లు పెడతారు, వాళ్ళు 11 మంది అసెంబ్లీకి వెళ్ళరు. అక్కడ మాట్లాడితే కనీసం 1 లక్ష మంది ప్రజలు చూస్తారు వాళ్ళు ఏం అడుగుతున్నారో వాళ్ళ జనం కోసం అనేది. మాట్లాడితే వారానికి ఒక ప్రెస్ మీట్లు పెడతారు, సూపర్ 6 ఎక్కడ అంటారు. ఒక్కసారి జనాల్లోకి నియోజకవర్గాల్లోకి వెళ్తే కదా తెలిసేది ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారు, ఏమి లబ్ధి పొందుతున్నారు, అభివృద్ధి అనేది ఎలా చేసుకుంటున్నాము, ఎలా అందుతుంది ప్రజలకు అన్ని పథకాలు అనేది. ఇలానే ప్రజలందరూ ఎప్పుడూ కూడా మంచి చేసే కూటమి ప్రభుత్వానికి మీ ఆదరణ ఆశీస్సులు ఉండాలి. అట్లాగే నాకు కూడా మీ ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఈరోజు అక్టోబర్ 1, ప్రతి నెల 1వ తేదీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం. అందులో భాగంగా ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యే లేదా ఇన్ఛార్జి పార్టీ నాయకులను కూడా ప్రతి గ్రామంలో ఈ పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేయమని చెప్పడం కూడా జరిగింది. కూడా ఇంత రాజకీయంగా అంటే పరిపాలన బాధ్యతలు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి సంక్షోభ పరిస్థితుల్లో కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అనేక లక్షల కోట్ల అప్పులు మిగిల్చి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి వెళ్ళారో, కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట కోసం ఎన్నికలకు ముందు 3,000 నుంచి 4,000 చేస్తామని మొట్టమొదటి సంతకం చేసి ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి 4,000 రూపాయలు ఇస్తూ ఏ రోజైతే ప్రకటించాడో ఆ రోజు నుంచి కూడా ఆ 3 నెలలకు కూడా 3,000 కలిపి 4,000 ప్లస్ 3,000 7,000 రూపాయలు ఇచ్చిన దాఖలాలు మనకు కనపడతా ఉన్నాయి. అదే వికలాంగుల పెన్షన్లు 6, అదే 10,000 15,000 ఇలా పెంచినట్టు సందర్భం. అంటే జగన్మోహన్ రెడ్డి ఒక 3,000 చేయటానికి 2,000 నుంచి 5 సంవత్సరాలు తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు 3,000 నుంచి 4,000 చేయటానికి ఒక్క నెల కూడా తీసుకోకుండా ప్రభుత్వం వచ్చిన మరుసటి రోజు నుంచే పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ పెన్షన్లు అసలు పెంచిందే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. 200 నుంచి 700 చేసింది చంద్రబాబు నాయుడు గారు, 700 నుంచి 2,000 చేసింది చంద్రబాబు నాయుడు గారు, 2,000 నుంచి 4,000 చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చారో, సూపర్ 6 అన్నారో, ఆ సూపర్ 6ని సూపర్ ఫైన్ అయినటువంటి సక్సెస్ఫుల్ కాని విధంగా ఇవాళ రాష్ట్రంలో 10 లక్షల కోట్ల పైచిలుకు అప్పులున్నా కూడా అప్పులను సైతం లెక్క చేయకుండా ఆయనకున్నటువంటి దార్శనికతో, ఆయనకున్నటువంటి విజ్ఞతతో, ఆయనకున్నటువంటి పరిపాలన అనుభవంతో ఈ 10 లక్షల కోట్ల అప్పులు ఒక పక్క పరిష్కరిస్తూనే రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ఈ పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ కానీ సూపర్ 6 కానీ ఇవ్వటం కూడా జరిగింది. కాకపోతే ప్రతిపక్ష నాయకులు ఏదైతే ఉన్నారో వాళ్ళు వేలు వంక పెడితే కానీ వెనరాదన్న సామెతగా ఇప్పుడు కూడా అలాదేదో ఇవ్వలేదంటారు. ఊరికేదో అడ్డకోతలు కూయటం తప్ప వాస్తవానికి ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తుందా లేదా, ఎక్కడ కూడా ప్రజలకు ఇచ్చిన హామీల నుంచి వెనక్కబోలేదు ఈ ప్రభుత్వం. కాకపోతే మీకు ఎన్నికలు కావాలి కాబట్టి, రాజకీయం కావాలి కాబట్టి ఇప్పుడు కూడా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ప్రజలు మాత్రం అర్థం చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ గంగదేవపల్లిలో చూస్తూ ఉంటే పెన్షన్లు పెంచు ఇస్తున్న క్రమంలో ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మేరకు 4000 ఇస్తున్నాడు. గతంలో మాకు 2000 వచ్చేది, 1000 రూపాయలు రావాలంటే 3-5 ఏళ్ళు పట్టింది. బట్ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే 4000 చేసి ఆ 3 నెలలకు కూడా పెంచింది కూడా 3 నెలలకు 3000 ప్లస్ 4000 కలిపి ఇచ్చారని జనం చెప్పటం అంటే ప్రజలకి ఈ కూటమి ప్రభుత్వం మీద, ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద ఉన్న విశ్వాసం అర్థమవుతుంది. కాకపోతే ప్రతిపక్ష నాయకులు ఏదో మాట్లాడాలి కాబట్టి ఇప్పుడు కూడా సొల్లు కబుర్లు, సొల్లు మాటలు మాట్లాడుకుంటూ కాలంని హరించి వేస్తున్నారు. ఈ ప్రభుత్వం మీద దుర్మార్గమైనటువంటి ఒక దాడి చేస్తున్నారు. కానీ జనం మాత్రం మిమ్మల్ని చీకొడుతున్నారు. అది అర్థం చేసుకొని ప్రతిపక్ష నాయకులు ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలకి మీరు మద్దతు ఇవ్వద్దు, కనీసం నోరు మూసుకుని ఉంటే మంచిదని తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారే ఈ రాష్ట్రంలో అద్భుతమైన పరిపాలన అందించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు, పేద ప్రజల ఎడల ప్రేమ, ప్రత్యేకించి బడుగు బలహీన వర్గాలంటే అత్యంత గౌరవం, ప్రేమ ఉన్నటువంటి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే ఈ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం చేయగలదని తెలియజేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఇవాళ గంగదేవిపల్లి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పెద్దలు నూకసాని బాలాజీ గారితో అట్లాగే పాపారావు అంకుల్తో కలిపి ఇక్కడ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్లు ఇవ్వటం, అట్లాగే మనం చూస్తే ఒక్క మన రాష్ట్రం మాత్రమే దేశమంతటా కూడా అత్యధిక పెన్షన్ ఇస్తుంది ఆంధ్రప్రదేశ్లోనే. 64 లక్షల మందికి గాను 33,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఏ పథకం అయినా ఏ కార్యక్రమం చేపట్టినా అదేదో ప్రజలకు ఊరికే ఇచ్చాము, ఉచితంగా ఇచ్చాము అన్నట్టు కాకుండా పేదలు, ప్రజలు, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు గౌరవంగా బతకాలి, వాళ్ళు అది వాళ్ళ హక్కుగా భావించి బతకాలి అనేలాగా నిర్ణయం తీసుకుంటారు. ఇవాళ చూస్తే కొన్ని ఇళ్లకు వెళ్తే అక్కడ దివ్యాంగులు ఉన్నారు, అదే ఇంట్లో వృద్ధులు ఉన్నారు, అక్కడే తల్లికి వందనం వచ్చి అందుకునే పిల్లలు ఉన్నారు. అంటే ఒక ఇంట్లో అన్ని విధాలుగా ఒక కుటుంబాన్ని మొత్తాన్ని అండగా ఉండాలి, ఆదుకోవాలని ఆలోచన చేసే ఏకైక వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ 3,000 నుండి 4,000 చేశారు. దివ్యాంగుల గురించి పట్టించుకున్న వాళ్ళే లేరు గతంలో.
మామూలు పెన్షన్ తీసుకున్న వాళ్ళకి 1000 రూపాయలు పెంచిన, దివ్యాంగులు త్వరగా అన్ని పనులు చేసుకోలేరు, ఒకరి మీద ఆధారపడి ఉంటారు, వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి అని ఆలోచన చేసి ఏకంగా రెండింతలు అంటే 6,000 రూపాయలు చేయటం ఒక కూటమి ప్రభుత్వానికే సాధ్యం. చంద్రబాబు నాయుడు గారికే ఇలాంటి ఆలోచన, ఇలాంటి నిర్ణయాలు తీసుకోగలరు. ప్రజలందరూ కూడా సూపర్ 6 పథకాల వల్ల ఎంతో ఆనందంగా ఉన్నారు. ముందు ప్రజలందరూ ప్రశాంతంగా స్వేచ్ఛగా ఉన్నారు. వైసీపీ ప్రభుత్వం ఒకటి ప్రెస్ మీట్లు పెడతారు, వాళ్ళు 11 మంది అసెంబ్లీకి వెళ్ళరు. అక్కడ మాట్లాడితే కనీసం 1 లక్ష మంది ప్రజలు చూస్తారు వాళ్ళు ఏం అడుగుతున్నారో వాళ్ళ జనం కోసం అనేది. మాట్లాడితే వారానికి ఒక ప్రెస్ మీట్లు పెడతారు, సూపర్ 6 ఎక్కడ అంటారు. ఒక్కసారి జనాల్లోకి, నియోజకవర్గాల్లోకి వెళ్తే కదా తెలిసేది ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారు, ఏమి లబ్ధి పొందుతున్నారు, అభివృద్ధి అనేది ఎలా చేసుకుంటున్నాము, ఎలా అందుతుంది ప్రజలకు అన్ని పథకాలు అనేది. ఇలానే ప్రజలందరూ ఎప్పుడూ కూడా మంచి చేసే కూటమి ప్రభుత్వానికి మీ ఆదరణ ఆశీస్సులు ఉండాలి. అట్లాగే నాకు కూడా మీ ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.